హిందూ బంధువులందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ధర్మం మన గర్వం. అటువంటి ధర్మానికి ప్రస్తుతం ఉన్న ఈ సమాజంలో గ్లాని వాటిల్లుతుంది. ధర్మాన్ని కాపాడుకోవడం మనందరి ప్రథమ కర్తవ్యం. అటువంటి ధర్మ పరిరక్షణలో హైందవ శంకారావం ఒక మైలురాయి కాబోతుంది. మీలో ఎంతమందికి హైందవ శంకారావం గురించి తెలుసు? అసలు ఏంటిది? ఈ వీడియోలో హైందవ శంకారావం గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి హిందువు ఖచ్చితంగా చూడవలసిన వీడియో, అలాగే షేర్ చేయాల్సిన వీడియో కూడా. వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోని మొదలు పెడదాం. అసలేంటి హైందవ శంకారావం? ఇటీవల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అనేక రాష్ట్రాలలో హిందూ దేవాలయాల మీద రకరకాల దాడులు అనేవి మనం చూస్తూనే వచ్చాం. గడిచిన 5 సంవత్సరాలలో ఆంధ్రాలో 100కి పైగా దేవాలయాల మీద దాడులు అనేవి జరిగినాయి. ఉదాహరణకి రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి శిరచ్ఛేదన, అంతర్వేది రథం దగ్ధం, విజయవాడలో దుర్గాదేవి రథానికి ఉన్న వెండి సింహాలు మాయం, ఇలాగా ఎన్నో దారుణాలు అయితే ఆంధ్రాలో జరిగాయి. తెలంగాణలో ఈ 2024 సంవత్సరంలోనే 10కి పైగా దాడులు అనేవి ఆలయాల మీద జరిగాయి. ఉదాహరణకి భూలక్ష్మీమాత విగ్రహ ధ్వంసం, ముత్యాలమ్మ తల్లిని కాలుతో తన్ని మరీ అవమానించారు, దుర్గాదేవి చీర విప్పేసి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి అవమానించారు, హనుమంతుడికి నిప్పంటించి అవమానించారు. ఇలాగ ఎన్నో దారుణాలు అనేవి తెలంగాణలో ఈ 2024లోనే జరిగినాయి. ఇలాంటి దారుణాలన్నీ కూడా ఆగాలి అంటే ఈ హైందవ శంకారావం జరగాల్సింది. అలాగే మన హిందూ దేవాలయాలకి భూములు అనేవి ఉంటాయి, ఆస్తులు అనేవి ఉంటాయి. మన రాజులు, చక్రవర్తులు వీళ్ళంతా కూడా మన దేవాలయాల్ని పెంచి పోషించేవారు. వాళ్ళు ఇచ్చిన భూములు అనేవి మన దేవాలయాలకి కొన్ని వేల ఎకరాలు అనేవి ఉన్నాయి. వీటిని దేవుడు మాన్యం అంటారు. ఇలాంటి భూమిలోంచి కొన్ని వేల ఎకరాలు అనధికారికంగా కొన్ని వక్ఫ్ బోర్డు పేరుతో కొన్ని ఆక్రమించబడ్డాయి. అలా ఆక్రమించబడిన ప్రతి భూమి కూడా వెనక్కి తిరిగి రావాలన్నా, ఆక్రమించకుండా ఉండాలన్నా కూడా ఈ హైందవ శంకారావం అయితే జరగాలి. దీనికి అంత ఇంపార్టెన్స్ ఉందా అంటే డెఫినెట్గా ఉంది. అసలు హైందవ శంకారావం యొక్క 3 ప్రధాన లక్ష్యాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది దేవాలయాల విముక్తి. మన దేవాలయాలు విదేశాల పరిపాలన నుంచి విముక్తి పొందాయి. కానీ ఇప్పటికీ కూడా మన దేవాలయాలు ప్రభుత్వ కబంధ హస్తాల్లో చిక్కుకుని ఉన్నాయి. అటువంటి దేవాలయాలన్నింటినీ కూడా విడిపించాలి. మన దేవాలయాలు మనకే చెందాలి. వాటిలోని సంపదలని ధర్మం కోసం, దేశం కోసం, ధర్మ ప్రచారం కోసం మాత్రమే వినియోగించాలి. రెండవది, మన హైందవ సంస్కృతి సాంప్రదాయ విలువలను భవిష్యత్ తరాలకు అందించాలి. మూడవది, హిందూ సమైక్యత, హిందూ ఐక్యత. ఈ ఒక్క అంశాన్ని కనుక మనం సాధించగలిగితే ఎన్ని ఎడారి మతాలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా మన సనాతన ధర్మం చెక్కు చెదరకుండా 10 కాలాల పాటు వర్ధిల్లుతుంది. ఈ ఒక్క అంశాన్ని మనం సాధించడం ద్వారా. రీసెంట్గానే మన యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు కూడా ఒక స్లోగన్ అయితే చెప్పారు, బటెంగేతో కటెంగే, ఏక్ హేతో సేఫే. మనందరం కూడా ఐక్యతతో మెలగాలి, సఖ్యతతో ఉండాలి. ఎక్కడ జరగబోతుంది, ఎప్పుడు జరగబోతుంది? ఆ కనక దుర్గాదేవి పాదాల వద్ద కృష్ణానది ఒడ్డున మనందరి విజయవాడలో జనవరి 5, 2025న విహెచ్పి ఆధ్వర్యంలో ప్రఖ్యాత స్వామీజీల ఆశీర్వచనాలతో, హిందూ ధర్మ రక్షకుల ప్రసంగాలతో, భక్తి సంగీత కార్యకలాపాలతో అంగరంగ వైభవంగా ఈ మహాసభ జరగబోతుంది. ఈ మహాసభలో దాదాపు 4 నుంచి 5 లక్షల హిందూ సింహాలు పాల్గొనబోతున్నాయి. వాటిలో మీరు కూడా ఒకరు అవ్వాలని Devotional Train మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ వీడియోని ఇక్కడ దాకా చూసారంటే మీకు వీడియో నిజంగా నచ్చింది అనుకుంటున్నా. మీరు కనుక ఈ హైందవ శంఖారావ సభ గురించి ఈ వీడియోలోనే తెలుసుకుంటే మీలాగా ఎంతోమంది హిందువులకు ఎప్పటికీ కూడా ఈ వార్త అనేది తెలియదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీ వాట్సాప్ గ్రూప్స్లో, అలాగే వాట్సాప్ స్టేటస్లో, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ స్టోరీస్లో కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వీడియోకి లైక్ చేయకపోయినా పర్వాలేదు, నలుగురికి అయితే షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి హిందూ దగ్గరికి కూడా వెళ్ళాలి. వాళ్ళతో పాటు మీరు కూడా కలిసి జనవరి 5, 2025న విజయవాడ రావాలి. మనందరం కూడా హైందవ శంఖారావ సభలో పాల్గొనాలి. మన దేవాలయాల సంఖ్యలు అనేవి తొలగించాలి. మనం అనుకున్న ఈ లక్ష్యాలన్నీ కూడా ఈ ఒక్క సభతోనే సాధించగలమని కొంతమంది అడగొచ్చు, ఇంకొంతమంది కామెంట్స్ కూడా చేయొచ్చు. బహుశా ఈ ఒక్క సభతో మనం సాధించకపోవచ్చు, కానీ ఇలాంటి సభలు పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో జరిగితే ఖచ్చితంగా సాధించగలం. అన్ని సభలు జరగాలి అంటే ఈ సభ విజయవంతం అవ్వాలి. కాదు కాదు, ఈ సభని విజయవంతం చేయాలి. మనందరం కలిసి ఈ సభను విజయవంతం చేయాలి. కాబట్టి ప్రతి హిందువు కూడా మరొక హిందువును వెంట పెట్టుకుని హైందవ శంఖారావ సభలో పాల్గొనాలి. ఇది చిన్న రిక్వెస్ట్. జై శ్రీరామ్.
భం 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 భళ భళ మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం. భం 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 భళ భళ మోగిందిర శంఖారావం.